స్తోత్రములు. క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరులకు సహోదరులకు నా హృదయపూర్వక వందనములు. ఈరోజు యేసుక్రీస్తు యొక్క పునరుద్ధాన ప్రత్యక్షత, 8వ పునరుద్ధాన ప్రత్యక్షతను మనము ధ్యానం చేసుకుందాం. 8వ పునరుద్ధాన ప్రత్యక్షత ఎక్కడ అంటే గలిలయ కొండ మీద. ఎప్పుడు అంటే కొన్ని దినములైన తరువాత. ఎవరికి అంటే 11 మంది శిష్యులకు. ఈ లేఖన భాగము మరి 8వ పునరుద్ధాన ప్రత్యక్షత ఎక్కడ ఉంది అంటే మత్తయి సువార్త 28వ అధ్యాయము 16వ వచనం నుండి 20 వచనాల భాగంలో మనము 8వ పునరుద్ధాన ప్రత్యక్షతను ధ్యానించుకుంటాం. 8వ పునరుద్ధాన ప్రత్యక్షత మరి మత్తయి సువార్తికుడు మత్తయి సువార్త 28వ అధ్యాయము 16 నుండి 20 వచనాల్లో మనం చూస్తాము. ఈ 8వ పునరుద్ధాన ప్రత్యక్షత యేసు ప్రభు పునరుద్ధానుడైన తర్వాత కొన్ని దినములైన తర్వాత, ఈ కొన్ని దినముల తర్వాత అంటే యేసు క్రీస్తు ప్రభు ఆరోహణుడు కాకముందు 40 పునరుద్ధానుడై 40 దినాలు భూమి మీద ఉన్నాడు. ఈ 40 దినాల మధ్య కాలంలో ఈ పునరుద్ధాన ప్రత్యక్షత. కాబట్టి కొన్ని దినములైన తర్వాత యేసుక్రీస్తు ప్రభు 11 మంది శిష్యులకు తనకు నిర్ణయించిన గలిలయ కొండకు వెళ్ళి అని ఉంది ఇక్కడ 16 వచనం. అంటే ఈ పునరుద్ధాన ప్రత్యక్షత ఎక్కడ జరిగింది అంటే గలిలయ కొండ వద్ద అని మనం చూస్తాం. ఎవరికి, ఎంతమందికి అంటే 11 మంది శిష్యులకు అని ఇక్కడే మనం లేఖనాల్లో చూస్తాం. 11 మంది శిష్యులకు కనబడినట్లుగా చూస్తాం. అందుకే ఇక్కడ 11 మంది శిష్యులు యేసు తనకు నిర్ణయించిన గలిలయ కొండకు వెళ్ళిరి. వారు ఆయనను చూసి ఆయనకు మొక్కిరి గాని కొందరు సందేహించిరి అని మనం చూస్తాం. కొందరు చూశారు. అక్కడ 11 మంది శిష్యుల్లో కొందరు ఆయనను చూచిరి అని ఉంది ఇక్కడ. వారు ఆయనను చూచి అని చూస్తాం. When they saw him అంటే వారు చూసినప్పుడు, కొందరు ఆయనను చూసినప్పుడు ఆయనకు మ్రొక్కిరి గాని కొందరు సందేహించిరి అని ఇక్కడ ఉంది. 11 మంది శిష్యుల్లో ఆయనకు అందరూ మొక్కిరి, ఆయనకు మొక్కిరి గాని కొందరు సందేహించిరి అని ఇక్కడ చూస్తున్నాం. దీని ఇంగ్లీష్లో when they saw him, they worshipped him, but some doubted. They worshipped him, but some doubted. కాబట్టి ఆయన చూసిరి, ఆయన కనపరుచుకున్నాడు పునరుద్ధానమైన తర్వాత. అయితే వారితో కొందరు సందేహించిరి, అందరూ మొక్కిరి, అందరూ ఆయనను వర్షిప్ చేశారు. They worshipped him. అయితే ఆయనను ఆరాధించారు, మనసులో సందేహపడుతున్నారు. అప్పుడు ప్రభు ఏమన్నాడంటే 18వ వచనంలో, అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది. Jesus came and spoke them, all authority has been given to me in heaven and on earth. కాబట్టి all authority has been given to me in heaven and on earth. భూమి మీద నాకు పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడినది. పరలోకమందు భూమి మీద నాకు సర్వాధికారం ఇవ్వబడినది అని సర్వాధికారి అయిన దేవుడు సెలవిస్తున్నాడు. సర్వాధికారి అయిన దేవుడు చెప్తున్నటువంటి మాట. కాబట్టి అథారిటీ, అధికారము నాకు ఇవ్వబడినది. కాబట్టి Jesus came and spoke them, all authority has been given to me in heaven and on earth. నాకు అధికారం ఇవ్వబడిందని చెప్తుంది. అయితే 19వ వచనం, కాబట్టి మీరు వెళ్ళి కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి అంటున్నాడు. సమస్త జనులను శిష్యులుగా చేయుడి. Therefore go and make disciples of all the nations. మీరు తప్పకుండా వెళ్ళాలి. మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయాలి. Therefore go and make disciples of all the nations. సమస్త దేశంలోకి వెళ్ళండి, సమస్త జనులకు, సమస్త జనులకు అంటే అన్ని, ఇంగ్లీష్లో ఆల్ the nations అని ఉంది, అన్ని దేశాలకు మీరు వెళ్ళండి. అయితే ఇంకా కింది వచనాల్లో మీరు సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తీసమిచ్చుచు. వారికి ఏమి ఇవ్వాలి? బాప్తీసం ఇవ్వాలి. Baptizing them in the name of the Father and of the Son and of the Holy Spirit. మీరు పరిశుద్ధాత్మ నామంలోనికి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలోనికి బాప్తీసమిచ్చుచు మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. Teaching them to observe all things I have commanded you. మీరు బోధించాలి. టీచింగ్ దెమ్, మీరు వారికి బోధించాలి. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో, మీకు ఏ ఏ సంగతులను నేను మీకు బోధించానో ఆ సంగతులన్నిటినీ మీరు వారికి బోధించాలి. కాబట్టి teaching them to observe all things I have commanded you. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని అన్నిటినీ వారికి మీరు బోధించండి. మీకు ఆజ్ఞాపించినటువంటి విషయాలు మీరన్నిటినీ అనేక దేశాల్లో, ఆల్ the nations, అనేక దేశాల్లో వెళ్ళి బోధించి మీరు వెళ్ళాలి, మీరు బోధించాలి. వెళ్ళాలి, గో, మీరు వెళ్ళాలి, మీరు బోధించాలి. Go teaching. కాబట్టి అందుకే మార్కు సువార్త 16:15లో go into all the world and preach the gospel to every creation. మీరు సర్వలోకములకు వెళ్ళి, మీరు వెళ్ళాలి, మీరు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి.
మీరు ప్రకటించాలి, బోధించాలి, ప్రీచింగ్. అందుకే go into all the world and preach the gospel to every creations. కాబట్టి ఎవ్రీ క్రియేచర్. కాబట్టి మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, బోధించండి. మీరు వెళ్ళాలి అని ఇక్కడ యేసు ప్రభు 11 మంది శిష్యులకు తెలియజేస్తున్నాడు. పునరుద్ధానుడైన ప్రభు 11 మంది శిష్యులకు గలిలయ కొండ మీద వారికి కనబడ్డాడు. వారు మహిమలో ఉన్న ప్రభు వారికి కనపరుచుకున్నాడు. వారికి తన మరి మహిమ దేహంతో వారికి కనపడ్డాడు. కనబడి పునరుద్ధాన రుజువు వారికి చూపించాడు. పునరుద్ధాన ప్రత్యక్షతను వారికి కనపరుచుకొని, మీకు ఒక బాధ్యతను అప్పచెప్తున్నాను, మీరు వెళ్ళాలి, బోధించాలి, సమస్త జనులు శిష్యులుగా చేయాలి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు నామంలోనికి బాప్తిసం ఇవ్వాలి. బాప్తిసం ఇవ్వాలి, బాప్తిసాలు ఇవ్వాలి. ఏదో కొంతమంది సువార్త చెప్తూ వీధిలో అలా చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు, ప్రయోజనం లేదండి. వారికి బోధించాలి, వారు మారు మనసు పొందేలా వారికి ప్రకటించాలి, మంచిది ప్రకటించాలి. వారికి బాప్తిసం కూడా ఇవ్వాలి మారు మనసు రక్షణ నిమిత్తం. కాబట్టి యేసు ప్రభు ఏమన్నాడు? మీరు వెళ్ళి సమస్త జనులు శిష్యులుగా చేయండి, మీరు వారికి బోధించండి, నన్ను గురించి తెలియజేయండి, నేను లోకరక్షకుడును అని వారికి తెలియజేసి మీరు వదిలేయమని కాదు చెప్పింది. మీరు వెళ్ళాలి, ప్రకటించడమే కాదు, మీరు బోధించడమే కాదు, వారిని శిష్యులుగా చేయాలి. వారిని మీరు మీ యొక్క క్రైస్తవులుగా వారిని తీర్చిదిద్దాలి, వారికి బాప్తిసం ఇవ్వాలి. Baptizing them in the name of the Father and of the Son and of the Holy Spirit. కాబట్టి మీరు తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలోనికి బాప్తిసం ఇవ్వాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి కింద వచనంలో, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. కాబట్టి I am with you always, I am with you always, even to the end of the age, even to end of the age. యుగ సమాప్తి వరకు మీతో కూడా నేను ఉన్నాను. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను. అందుకే I am with you always, Even to the end of the age. నేను మీతో సదాకాలం ఉన్నాను. కాబట్టి ఈ పునరుద్ధాన ప్రత్యక్షత, 8వ పునరుద్ధాన ప్రత్యక్షతలో వారికి ఒక బాధ్యతను అప్పచెప్పి ఉన్నాడు. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. కాబట్టి సర్వాధికారి అయినటువంటి దేవుడు, సర్వాధికారం కలిగిన దేవుడు, భూమి మీద సర్వాధికారం ఉంది, పరలోకంలో సర్వాధికారం ఉంది. నేను మీకు అధికారం ఇచ్చి పంపుతున్నాను, మీరు బోధించండి, మీరు ప్రకటించండి, మీరు శిష్యులుగా చేయండి అని 8వ పునరుద్ధాన ప్రత్యక్షతను వారికి తెలియజేస్తున్నాడు. 8వ పునరుద్ధాన ప్రత్యక్షతలో యేసు ప్రభువును 11 మంది శిష్యులు చూసి ఉన్నారు. చూసి దేవుని ఆరాధించి ఉన్నారు. మహిమలో ఉన్న ప్రభువును ఆరాధించారు. మహిమలో ఉన్న ప్రభువును ఆరాధించారు అంటే మ్రొక్కిరి అని ఉంది. కొందరు సందేహించిన యేసు ప్రభు యొక్క మరి ఆయన చెప్పినటువంటి పునరుద్ధానుడైన ప్రభు చెప్పిన సందేశం ద్వారా 8వ పునరుద్ధాన ప్రత్యక్షతలో ప్రభు మరి గలిలయ కొండ వద్ద వారికి చెప్పిన సందేశం ద్వారా ఆ సందేహం కూడా వారిలో పోయింది. సందేహపడిన కొందరు యేసు ప్రభు సందేశం విని వాళ్ళు బలవంతులుగా మారారు. దేవుని సువార్తను సర్వలోకానికి ప్రకటించారు. దేవుని యొక్క సువార్త సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను బోధించి ఉన్నారు. కాబట్టి ఆ బాధ్యత అంత్య దినాల్లో ఉన్న మనకు కూడా సువార్తను ప్రకటించే బాధ్యత భారం మన పైన ప్రభు పెట్టి ఉన్నాడు. ఈ భారము బాధ్యత దూతలకు ఇప్పుడు ఇవ్వలేదు, కానీ ఈ అంత్య దినాల్లో ప్రభు మనకు ఇచ్చి ఉన్నాడు. మనమే ప్రకటించాలి, మనమే రాజ్య సువార్తను ప్రకటించాలి. ప్రకటించి అనేకులను మరి యేసుక్రీస్తు నామంలోనికి వారికి బాప్తిసం ఇవ్వాలి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి బాప్తిసం ఇస్తూ మరి రక్షణ సువార్తను ప్రకటించాలని తెలియపరుస్తూ ముగిస్తున్నాను. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Amen.